Kakinada kitchenలో చూడండి, ఈరోజు ఉడకబెట్టుకొని తీ ఒలుచుకొని పెట్టుకున్న చామదుంపలండి. అందులో రెండు వంకాయలు వేసుకుంటున్నామండి. కోసుకొని పెట్టుకున్న ముక్కలండి. ఈ టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, నానబెట్టుకున్న చింతపండు అండి. ఈ రెండు అవన్నీ కలిపి పులుసు అండి. బాగుంటుంది. మరిగిందండి. ఉల్లిపాయలు వేస్తున్నాం చూడండి. ఉల్లిపాయలండి, పచ్చిమిరపకాయలు, ఇవి కోసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలండి. వంకాయ ముక్కలు వేస్తున్నాం కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాము. టమాటా ముక్కలు వేసాం కదండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేస్తున్నానండి మగ్గనాకి. ఉప్పు కూడా ఇప్పుడు వేసుకోవాలండి. మగ్గుతాయండి బాగా ఎర్రగా వేగి బాగా మగ్గుతాయండి. మూత చూడండి, బాగా వేగిపోయి మగ్గిపోయండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయ ముక్కలు బాగా నూనెలో మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఉడకబెట్టి తీసుకు ఉడుచుకొని పెట్టుకున్న చామదుంపలు ఇందులో వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇప్పుడు కారం వేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఇలాగ ఒకసారి కలిపి పులుసు వేసుకోవాలండి. చామదుంపల పులుసు అండి. టమాటా వంకాయ వేసి పెట్టుకున్నామండి. మరి మరిగితే ఉన్నదండి, చాలా గుమగుమల వాసనతో భలే భలే వాసన వస్తుందండి. చూడండి, మా Kakinada kitchenలోని ఈరోజు చామదుంపల పులుసు అండి. ఒక వంకాయ, ఒక రెండు టమాటాలు వేసి చామదుంపల పులుసు పెట్టుకున్నామండి. చాలా బాగుంటుందండి. మీకు ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు ఉంటే మాకు లైక్ చేసి, షేర్ చేసి, మాకు సబ్స్క్రైబ్ చేసి.